ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సుంకం రెండవ సవరణ బిల్లు 2024ను పరిగణలోకి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. లేరు. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికంగా ఉన్నారు. కాబట్టి ప్రతిపాదన ఆమోదించడం అనేది మంత్రి గారు ప్రపోజ్ చేసిన ఈ బిల్లు పరిగణలోకి తీసుకోబడింది. ఇక్కడ ఉందా క్లాజులపై ఓటింగ్? ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. రెండవ మరియు మూడవ క్లాజులు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎటువంటి సవరణలు లేవు. అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండవ మరియు మూడవ క్లాజులు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అందరూ అవునన్నారు, అవునన్నవారు అధికం. రెండవ మరియు మూడవ క్లాజులు, మొదటి clause enacting formula long title బిల్లులో భాగం అయ్యాయి. బిల్లు ఉందా? విద్యుత్ శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సుంకం సవరణ బిల్లు 2024ను ఆమోదించేందుకు అనుమతి కోరతారు.
Sir, I beg to move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు ఎవరు కాదనలేదు. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అత్యధికంగా ఉన్నారు. ఈ ప్రతిపాదన ఆమోదించడమైనది. ఇప్పుడు బిల్లు సభ ఆమోదం పొందినది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వోద్యోగుల పదవీ విరమణ వయస్సు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు 24ను పరిగణలోకి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి. ముందే అవుననేశారు, వ్యతిరేకంగా ఉన్నవారు లేరు. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కాబట్టి ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్లు పరిగణలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. రెండవ క్లాజు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు. అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండవ క్లాజు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి. ఎస్ లేదు, అవునే, తెలుగే.
అందరూ అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. రెండవ క్లాజు, మొదటి clause, enacting formula, long title బిల్లులో భాగం అయ్యాయి. ఆర్థిక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వోద్యోగాల పదవీ విరమణ వయస్సు క్రమబద్ధీకరణ సవరణ బిల్లు 24ను ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, I beg to move that the bill be passed అధ్యక్ష.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి. అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం. ప్రతిపాదన ఆమోదించటం అనేది బిల్లు సభ ఆమోదం పొందినది. ఇంకొక బిల్లు. ఆర్థిక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ తాత్కాలిక బడ్జెట్ నెంబర్ 2 బిల్లును ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరతారు.
అధ్యక్ష, I beg to move for leave to introduce the Andhra Pradesh Appropriation Vote on Account Number 2 Bill 2024 అధ్యక్ష.
బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. ఆర్థిక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ తాత్కాలిక బడ్జెట్ బిల్లు 2024ను పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరతారు.
అధ్యక్ష, I beg to move that the Andhra Pradesh Appropriation Vote on Account Number 2 Bill 2024 be taken into consideration.
ఇప్పుడు విషయం డిస్కషన్ ఏమి లేదు. ఇప్పుడు విషయం రాజుగారు దీని మీద డిస్కషన్ లేదు. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ తాత్కాలిక బడ్జెట్ నెంబర్ 2 బిల్లు 2024ను పరిగణలోకి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి, ఎవరూ లేరు. కాబట్టి అవునన్నారు, అవునన్నారు, అవునన్నవారు అధికం. ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు పరిగణలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. 2 నుండి 4 క్లాజులు అనుసూచి మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు. అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం 2 నుండి 4 క్లాజులు అనుసూచి మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. 2 నుండి 4 క్లాజులు అనుసూచి మొదటి clause enacting formula long title బిల్లులో భాగం అయ్యాయి. ఆర్థిక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ బిల్లు 2024ను ఆమోదించేందుకు అనుమతి కోరుతారు.
Adhyaksha, I beg to move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది.